అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి గారికి, అలాగే నర్సీపట్నం లీగల్ సెల్లో కన్వీనర్ అయినటువంటి అలివేలు మంగ గారికి, అలాగే ఎస్సీసీఎల్ కన్వీనర్ డాక్టర్ కోన నారాయణరావు గారికి, అలాగే విశాఖ జిల్లా ప్రోగ్రామ్ కమిటీ నెంబర్ కొత్తగడ్డ రామశేఖర్ గారికి, అలాగే నాలుగు మండలాల అధ్యక్షులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకు, నా సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు జరగబోయే ఆవిర్భావ సభకి నర్సీపట్నం నుంచి అన్ని ఏర్పాట్లు చేసి సంబంధించిన రవాణాకి, ఫుడ్కి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని బాధ్యతలు తీసుకొని రేపు జరగబోయే చలో పిఠాపురం చిత్రాల జరిగే ఆవిర్భావ సభని విజయవంతం చేసి మన నాయకుడి స్ఫూర్తితో మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ సభని ఒక పండగలాగా, ఒక సునామీలాగా, ఒక భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా రేపు సభ వైపు చూసే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఈ సభను అందరం కూడా విజయవంతం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మనం 12 సంవత్సరాల నుంచి ఆవిర్భావ సభ చేసుకుంటున్నాం. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సభనే అంగవైభవంగా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిర్వహించాలని, 100% స్ట్రైక్ రేట్తో మనం ఏదైతే 21 మంది ఎమ్మెల్యేలు పెట్టామో 25 ఒక మంది ఎమ్మెల్యేలు కూడా గెలుపుతో పాటు రెండు పార్లమెంట్ సభ్యులు పెట్టాం. రెండు పార్లమెంట్ సభ్యులు కూడా గెలుపుతో పాటుగా ఈ సభనే ఒక పండగలాగా, ఒక సునామీలాగా భారతదేశం యావత్ ప్రపంచం చూసే విధంగా ఈ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఈ నర్సీపట్నం నియోజకవర్గం కూడా భారీ ఎత్తులో తరలించి నాలుగు మండలాల అధ్యక్షుల ఆధ్వర్యంలో వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రేపు 11 గంటలకు తార్లా జంక్షన్ వెహికల్స్ అన్ని వస్తే అక్కడి నుంచి బయలుదేరి ఈ సభని మనమందరం కూడా పిఠాపురంలో చిత్రాల్లో జరిగే సభను విజయవంతం చేసే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి నర్సీపట్నం నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఆవిర్భావ సభకు సంబంధించి ఈరోజు ప్రత్యేకించి మేమందరూ కూడా సమావేశం అయింది. ఆవిర్భావ సభ ఏ విధంగా విజయవంతం చేయడానికి మా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఏ విధంగా ప్లాన్ చేసుకున్న దాని మీద ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన 12 సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీలో ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా కలుపుకొని తీసుకువెళ్ళే ప్రయత్నంలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్సీపట్నం టౌన్, నర్సీపట్నం రూరల్, నర్సీపట్నం మిగతా మండలాలు ఏవైతే ఉన్నాయో నాతవరం, గొలుగొండ, మాకవరపాలెం నియోజకవర్గ ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు కూడా మేము ఆవిర్భావ సభకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాలకి 4 మండల అధ్యక్షులు ఉన్నారు. అలాగే జిల్లా కమిటీ వారు నలుగురు ఉన్నారు, నియోజకవర్గ సమన్వయకర్త ఉన్నారు, అలాగే ప్రోగ్రామ్ కమిటీ వారు ఉన్నారు. వీళ్ళందరినీ సమన్వయపరుచుకుంటూ ఆవిర్భావ సభకి ఏ విధంగా వెళ్ళాలనే దాని మీద ఎజెండాతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాల్లో కూడా ఉన్నటువంటి జన సైనికుల్ని మాకు చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం నాదెండ్ల మనోహర్ గారు ఇటీవల ఏం చెప్పారంటే, ఎవరిని కూడా బలవంతం తరలింపు చేయాల్సిన పని లేదు. నర్సీపట్నం నియోజకవర్గంలో వారి ఆర్థిక స్తోమత తగ్గట్టు ఎవరైతే వ్యక్తులు వస్తున్నారో వారిని కలుపుకొని వారితో పాటుగా మిగతా జన సైనికులు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏ ఒక్కరిని కూడా ఇక్కడ వదిలేయకుండా ఆవిర్భావ సభకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి, వారందరూ కూడా కలుపుకు వెళ్ళండి. ఈ విధంగా జనసేన పార్టీని నర్సీపట్నం నియోజకవర్గం బలోపేతం చేయడంలో భాగమే కాకుండా ఆవిర్భావ సభ ఒక పండుగ వాతావరణంలో అక్కడ ఏదైతే పిఠాపురం ఏదైతే చిత్రాలు జరుగుతుందో ఆ సభను విజయవంతం అయ్యేందుకు నర్సీపట్నం తరఫున మీ వాయిస్ గట్టిగా వినబడాలి. కాబట్టి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడిని, వీర మహిళని, అలాగే జనసేన నాయకుల్ని, జనసేన కార్యకర్తల్ని, వీరితో పాటుగా సామాన్య ప్రజలు ఎవరైనా వస్తున్నట్టయితే వారికి కూడా మేము వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్స్ ఎవరైతే ఉన్నారో నాలుగు మండల అధ్యక్షులు, వారితో పాటుగా ప్రతి మండలానికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఫోన్ నెంబర్ మేము ఇస్తాము. దాంతోపాటు ఫుడ్ కమిటీ, అలాగే ఈ వెహికల్స్ ఒక కమిటీ, అలాగే ప్రచారానికి సంబంధించిన ఏదైతే మెటీరియల్ ఉందో ప్రచార మెటీరియల్ కూడా ఒక కమిటీ, ఈ విధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభని విజయవంతం చేయడానికి నర్సీపట్నం నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.